ప్రేమ పేరుతో మనుషుల జీవితాలతో ఆడుకునే అబ్బాయిలు చాలా మంది ఉంటారండి. ఇప్పుడు ఇలా చేసే అబ్బాయిలు జాగ్రత్త పడాలి. అమ్మాయిలకు ఒక గుడ్ news అండి. భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 78 ప్రకారంగా అమ్మాయిల వెంట పడే అబ్బాయిలు, అమ్మాయిలు వద్దు అన్నా కూడా వాళ్లకు వెంబడించే వాళ్ళు, లేదా వాళ్ళపైన ఏదైనా అశ్లీల కామెంట్స్, లేదా వాళ్ళు వెళ్ళేటప్పుడు ఏదైనా పాట పాడడం, విజిల్ లాంటివి కొట్టడం లాంటివి చేస్తుంటారు. అలా చేస్తున్నప్పుడు దొరికితే మొదటిసారికి 3 సంవత్సరాల జైలు శిక్ష లేదా ఫైన్ ఉంటుందండి. ఒకవేళ వాళ్ళు మళ్ళీ ఇదే సేమ్ అఫెన్స్ లో దొరికిపోతే మళ్ళీ 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష వాళ్లకు ఉంటుందండి ఈ అఫెన్స్ కింద. అలాగే దీంతో పాటు వాళ్లకు జరిమానా కూడా పడే ఛాన్సెస్ ఉన్నాయండి. చాలా మందికి చట్టం తెలియక ఇలాంటి పనులు చేసి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. ఈ రీల్ ను ఇలా చేసే వారితో షేర్ చేయండి. ఇకనైనా జాగ్రత్తగా ఉంటారు, ఇలా చేయకుండా ఉంటారు. law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం మీ legal గురువును ఫాలో చేయండి. Thank you so much.